Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలో శ్రీశైలం రోడ్ స్వామి వివేకానంద స్టూడెంట్ హోమ్ అనాథాశ్రమంలో జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా భోజనం ఏర్పాటు చేశారు. ట్రస్ట్ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి మరియు స్టూడెంట్స్ సమక్షంలో కేక్ కట్ చేసిన junior N T R fans president Sheikh Saifulla, Ravikumar, Vasu, Hussain, Khaleel, Vijay, Bangaram, Ram Laxman, Narendra, Nagaraju, Mani పలువురు పాల్గొన్నారు.
చాలా శుభదినం. మన యువతకి ఆరాధ్య దేవుడైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారి పుట్టిన సందర్భంగా మన మాచర్లపట్నంలోని జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా మా స్వామి వివేకానంద సేవాశ్రమంలో ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకొని పిల్లలకి, వృద్ధులకి కూడా స్వచ్ఛందంగా అన్నదానం నిర్వహిస్తున్నారు. వారికి ముందుగా మా స్వామి వివేకానంద సేవాశ్రమం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఆ ప్రెసిడెంట్ గారు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అధ్యక్షుడు సైఫుల్లా గారి యొక్క ఆధ్వర్యంలో సెక్రటరీ గారు, ట్రెజరీ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, సభ్యుల వాళ్ళ టీం అందరూ కూడా వచ్చేసి ఆయన యొక్క పుట్టినరోజులకి గుర్తుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటున్నందుకు మరి ఒక్కసారి మా ఆశ్రమం తరపున వారందరికీ పేరు పేరున నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. Thank you.
నిప్పుతునకై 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 భగభగలాడై వాయుగుండం అగ్నిగుండం రెండు నువ్వేరా. తిత్తదింతై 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 గణగణమోకై ధర్మయుద్ధం నువ్వు సిద్ధం ఎవ్వడడ్డం రా. మా కోసం పుట్టినవాడా నువ్వే మా తోడు నీడ తొడగొడితే గడగడలాడాలా. నువ్వులేస్తే యముడైనా తల దించాలిరా, అడుగేస్తే ఎవడైనా ఇక చావాలిరా. నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభగలాడై వాయుగుండం అగ్నిగుండం రెండు నువ్వేరా.
నీ గుండెలో ఉంది ఉరిమే గుణం, నీ చేతిలో ఉంది పంచే గుణం, నీ వెంట సైన్యంలా కదిలే జనం, నీ కోసమిస్తోంది నీ రాజనం. నెత్తురు మా సత్తువు కడదాకా నువ్వు కాదా, ఎన్నడు తల వంచగా అనుకుంది చెయ్యరా. ధైర్యమే నీకుందిరా గుండెలో యమదండిగా, మొండిగా జగమొండిగా దండెత్త నువ్వు రారా. మా గుండెలో నువ్వు కలువుండగా ప్రతిరోజు మాకింకా ఒక పండుగ. నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభగలాడై వాయుగుండం అగ్నిగుండం రెండు నువ్వేరా.
నేరాలు ఘోరాలు వెంటాడగా మేమంత చేరాము నీ చెంతగా, కష్టాలు కన్నీళ్లు ముంచెత్తగా చేయూతనిచ్చావు నీ వంతుగా.
చీకటై చెలరేగితే నువ్వు సూర్యుడయ్యి రారా, ఏటికై ఎదురీదగా మగధీరుడవ్వరా. శోకమే తొలగించగా దేశమే తొలగించగా లోకమే గర్వించగా యువరాజులాగరారా.
తెలుగాడు తేజాన్ని చూపించగా ఎవడైనా వెనుకడుగు వేయాలిగా.
నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభగలాడే వాయుగుండం అగ్నిగుండం రెండు నువ్వేరా. దిత్త దింతై దిత్త దింతై దిత్త దింతై గణగణమోకై ధర్మయుద్ధం నువ్వు సిద్ధం ఎవ్వడడ్డం రా. మా కోసం పుట్టినవాడా నువ్వే మా తోడు నీడ, తొడగొడితే గడగడలాడాలా. నువ్వు లేస్తే యముడైనా తల దించాలిరా, అడుగేస్తే ఎవడైనా ఇక చావాలిరా.
నీ చూపు మెరిసేటి చురకత్తిరా, నీ మాట ఎదురింక లేదందిరా.
నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభగలాడే వాయుగుండం అగ్నిగుండం రెండు నువ్వేరా.
నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభగలాడై వాయుగుండం అగ్నిగుండం రెండు నువ్వేరా. తిత్తదింతై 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 గణగణమోకై ధర్మయుద్ధం నువ్వు సిద్ధం ఎవ్వడడ్డం రా. మా కోసం పుట్టినవాడా నువ్వే మా తోడు నీడ తొడగొడితే గడగడలాడాలా. నువ్వు లేస్తే యముడైనా తల దించాలిరా, అడుగేస్తే ఎవడైనా ఇక చావాలిరా.
నీ చూపు మెరిసేటి చురకత్తిరా, నీ మాట కెదురింక లేదందిరా.
నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభగలాడై వాయుగుండం అగ్నిగుండం రెండు నువ్వేరా.